Hi friends, welcome back to our channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. భూమిని వెలవేస్తాడు గగన్. నీ వల్లే ఈరోజు మా అమ్మ చావు బ్రతుకులో ఉంది, ఒక్కసారి ఫోన్ లిఫ్ట్ చేస్తే ఇదంతా జరిగేదా అని గగన్ భూమిని నానా మాటలు అంటూ ఉంటాడు. ఇక భూమి మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక్కడి నుంచి వెళ్ళిపో, అసలు నా కంటికి కూడా నాకు కనబడకు అని చెప్పేసి వెంటనే అక్కడి నుంచి భూమిని పంపిస్తాడు. అప్పుడు వెంటనే చెర్రీ, అన్నయ్య ఇప్పుడున్న సిచ్యువేషన్లో భూమి కంపల్సరీ ఇక్కడ ఉండాలి, ఎందుకంటే పెద్దమ్మకు ఎవరి నుంచి ప్రమాదం వచ్చిందో కూడా తెలియదు. అలా అని చెప్పేసి సిచ్యువేషన్లో ఇప్పుడు నువ్వు తనని బయటికి వెళ్ళగొడితే ఎలా అన్నయ్య, ప్లీజ్ ఒక్కసారి అర్థం చేసుకో అలా అని చెప్పేసి భూమిని ఇప్పటికిప్పుడు తను ఎక్కడికి వెళ్తుంది అని చెర్రీ అంటూ ఉండగా పూర్ణి కూడా అవునన్నయ్య, అన్నయ్య చెప్పింది నిజమే, ఇప్పటికిప్పుడు వదిన ఎక్కడికి వెళ్తుంది, అమ్మ గురించి కూడా ఆలోచించు, అమ్మ ఇష్టంగా భూమిని ఇంట్లో తీసుకొచ్చి పెట్టింది అలా అని చెప్పేసి అమ్మ ఉన్న సిచ్యువేషన్లో ఇప్పుడు భూమిని ఎక్కడికి పంపుతాం, అమ్మ దేవుడి దయ వల్ల కోలుకొని భూమి గురించి అడిగితే అప్పుడు సమాధానం ఎలా చెప్తావు అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య అన్న తర్వాత ఇక గగన్ అక్కడొక అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. అలా బాధపడుతూ ఉండగా మరోవైపు అపూర్వ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ శారద కళ్ళు తెరిచి నా గురించి నిజం చెప్తే నాకు వచ్చిన పీడకల్లా అది మాత్రం నిజమవుతుంది అని రత్నానికి ఫోన్ చేస్తుంది. రత్నం ఫోన్ ఇస్తుంది. ఏంటమ్మా అంటుండగా, ఏం లేదు, ఈరోజు రాత్రికి ఎలాగైనా ఆ శారదను చంపేయాలి, ఇక నువ్వు నేను చెప్పిన ప్లేస్కి హాస్పిటల్ దగ్గరికి రా. సరే అమ్మా అని చెప్పేసి ఈ విధంగా కాల్ కట్ చేస్తుంది. వెనక్కి తిరిగి చూసేసరికి గోరంట పిన్ని ఉంటుంది. ఛీ, ఎప్పుడు సైలెంట్గా వచ్చి కంగారు పడతావేంటి? ఏంటమ్మాయి ఎవరిని చంపాలంటున్నావు, మళ్ళీ ఎవరి ప్రాణాలు తీస్తున్నావేంటి? ఎవరి ప్రాణాలు కాదు పిన్ని, మనం బ్రతికి ఉండాలంటే ఆ శారదను చంపాలి కదా, అందుకే చంపడానికి వెళ్తున్నాను. ఎందుకంటే ఆ శారద కళ్ళు తెరిచి నా గురించి నిజం బయట పెడితే నాకొచ్చిన కల కూడా నిజమవుతుంది. బావ ఆలోచించకుండా నన్ను నిజంగానే చంపేస్తాడు. అందుకని ఎలాగైనా సరే ఆ శారద భూమి మీద నూకలు లేకుండా దాన్ని శాశ్వతంగా ఇక పైలోకానికి పంపించడానికి నేను ఇప్పుడు వెళ్తున్నా. అమ్మాయి, ఒకవేళ మిస్టేక్లో ఆ గగన్ని చూస్తే నువ్వు అనుకున్నది కాదు కదా, నీ ప్రాణాలు తీసి పైలోకాలకు పంపిస్తాడేమో. ఛీ, ఎప్పుడు అపశకనాలు మాట్లాడుతూ ఉంటూ. సరే వెళ్ళు అని అక్కడి నుంచి అపూర్వ హాస్పిటల్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఏంటో ఈ చంపుకుంటూ పోతూ ఉంటే ఆఖరికి వచ్చే వరకు ఈమె చావు మనం చూడాల్సి వస్తుందో ఏంటో అని గోరింట పిన్ని అనుకుంటూ ఉంటుంది. ఈ లుపు వెంటనే ఇక అక్కడికి ఒక రౌడీ రత్న అపూర్వ ముగ్గురు కలిసి అక్కడికి వెళ్తారు. ఇక రత్న సిస్టర్ గెటప్లో, ఇంకో రౌడీ ఇక బాయ్ గెటప్లో వేసుకుంటారు. ఇక వెంటనే రత్నను కలుస్తుంది. అమ్మ ఇప్పుడు ఎలా ఆ శారదను చంపడానికి ఎలా ఇప్పుడు నువ్వు లోపలికి వెళ్తావు? ఏం లేదు, నేను స్ట్రెచ్చర్ మీద పడుకుంటాను. పడుకున్న సమయంలో నేరుగా ఆ శారద ఉన్న గదిలోకి నన్ను తీసుకెళ్ళండి. అదే సమయానికి ఇక ఖచ్చితంగా శారదను మనం చంపాలి, నిజం బయటపడకూడదు. సరే అమ్మా అని చెప్పేసి వెంటనే ఇక ఒక పేషెంట్ లాగా అపూర్వ పడుకుంటుంది. రత్న ఇక మాస్క్ పెట్టుకొని గగన్కి ఎవరికి కనిపించినట్టుగా ఇక వేషం వేసుకుంటుంది. స్ట్రెచ్చర్ మీద పడుకున్న అపూర్వను వెంటనే శారద ఉన్న ఇక వాడి దగ్గరికి తీసుకొని వస్తారు రత్నం. అదే సమయానికి అక్కడ గగన్, భూమి అందరూ కలిసి ఉంటారు. ఇక మరోవైపు అమ్మ ఆ గగన్ భూమి అక్కడే ఉన్నారు కదమ్మా అని అంటుండగా, వెయిట్ చేయవే, ఎలాగైనా ఏదో ఒకటి రాదా, ఖచ్చితంగా వస్తుంది, ఇక నువ్వు ఇలాగే వెయిట్ చేయవే అని అంటుండగా ఏలోపు వెంటనే సిస్టర్ వచ్చి, సార్ ఈ మెడిసిన్స్ కావాలి పేషెంట్కి అని అంటుండగా ఇటివ్వండి అని గగన్ తీసుకుంటుండగా గగన్ చేతుల్లో ఉన్న ఆ స్లిప్పు భూమి తీసుకుంటుంది. ఇటివ్వండి ఆ మెడిసిన్స్ నేను తీసుకొస్తానని చెప్పేసి భూమి తీసుకుంటుంది. ఇక వెంటనే భూమి చేతిలో ఉన్న స్లిప్ తీసుకొని, అవసరం లేదు, నీ సహాయానికి నీ కృతజ్ఞతకి ప్రతి ఒక్కటికి పెద్ద దండం పెడతాను, మా అమ్మకు నేనే టాబ్లెట్ తీసుకొస్తానని చెప్పేసి కోపం మీద స్లిప్ తీసుకుంటాడు. ఇక అపూర్వ పడుకున్న బెడ్ పక్క నుంచి గగన్ భూమి కోపంగా వెళ్తూ ఉంటారు. ఈలోపు వెంటనే శివ ఈ విధంగా అంటూ ఉంటాడు, వీళ్ళిద్దరూ గొడవ పడుతూనే ఉంటారు కదా అని ఈ విధంగా అంటుండగా, అవును పూర్ణి మర్చిపోయాను, నువ్వేం తినలేదు కదా, కనీసం కొంచెం అన్నమైనా తిను. వద్దు శివ, పూర్ణి ప్లీజ్ పూర్ణి కొంచెం తింటురా అని చెప్పేసి వెంటనే పక్కకు తీసుకెళ్తారు. ఇదే మంచి ఛాన్స్ అని ఇక వెంటనే అపూర్వ స్ట్రెచ్ మీద పడుకుంటుంది కదా, పదండి పదండి అని చెప్పేసి ఇక అక్కడికి వచ్చేస్తుంది కదా. ఈలోపు వెంటనే లేచి, నీ దగ్గర ఉన్న సిరప్ ఇవే, ఆ ఇంజక్షన్తో ఈరోజు దీని ప్రాణాలు ఆఖరి ప్రాణాలదైతే, అరే డోర్ పెట్టరా ఎవరు రాకుండా అని చెప్పేసి అన్న తర్వాత వెంటనే ఇక డోర్ పెడతాడు. ఇంజక్షన్ వేయడానికి అడుగుతుండగా వెంటనే తన చేతిలో ఉన్నది ఆ ఇంజక్షన్ బాటిల్ కింద పడిపోతుంది. ఏమైంది, ఎంతసేపే వాళ్ళు వస్తారు, త్వరగా దీని ప్రాణాలు తీస్తే నిజం కప్పి పెట్టినట్టు అవుతుంది. అమ్మా ఈ బాటిల్ కింద పడ్డదమ్మా. ఓ సార్ సార్ త్వరగా వెతుకు అని చెప్పేసి అంటుండగా కింద చూస్తూ ఉంటుంది. ఆ బాటిల్ కనిపించబోయేసరికి కంగారు పడిపోతుండగా ఈలోపు భూమి గగన్ ఇద్దరు కలిసి టాబ్లెట్ తీసుకుందామని వెళ్తారు కదా, ఇద్దరు కలిసి గొడవ పడుతుండగా బావా నేను తీసుకుంటాను, అవసరం లేదు ప్లీజ్ బావా నేను తీసుకుంటాను అని చెప్పేసి అన్నాను కదా అని విధంగా అంటుండగా వెంటనే తన దగ్గర ఉన్న పాకెట్ మనీ ఫోన్ అక్కడ మర్చిపోతుంది కదా. ఇక వేషం వేసుకున్న వార్డ్ బాయ్ భూమిని చూసి అమ్మ భూమి వస్తుందనేసరికి రత్నం ఒకవైపు, ఆ వార్డ్ బాయ్ ఒకవైపు, ఇక భూమి వచ్చి అక్కడున్న ఒక టాబ్లెట్ని తీసుకొని వెళ్తుండగా వెంటనే అక్కడ శారీ కనబడుతుంది. ఇక దాని వెనకాల ఉన్న అబ్జర్వ్ చేసి అపూర్వ కంగారు పడుతుండగా ఎవరు ఎవరని చెప్పేసి భూమి వెంటనే అపూర్వను కనిపెడుతుంది. అక్కడున్న స్టిక్ పట్టుకుంటుంది. అదే సమయానికి ఇక అపూర్వ ఉన్న దగ్గరికి వెళ్తుండగా వెంటనే గగన్ వచ్చి ఎంతసేపు అక్కడ ఆల్రెడీ బిల్లు కట్టినా నువ్వు ఎంతసేపు చేస్తావు అని అంటుండగా ఆ వస్తున్నాను బావా ఎవరో ఉన్నారు అని చెప్పేసి ఈ విధంగా అక్కడే ఉండిపోతుంది. ఇక మరోవైపు గగన్ ఆ టాబ్లెట్ తీసుకోవడానికి వెళ్తుండగా భూమి లోపలికి వస్తుంది. వెంటనే అక్కడ అపూర్వ మాయమైపోతుంది, వెనక నుంచి వెళ్ళిపోతుంది. ఇక్కడికి ఎవరో వచ్చారు, కానీ ఎవరొచ్చారో తెలియదు. ఖచ్చితంగా ఆ అపూర్వ వచ్చినట్టుగా ఉంది. ఈ విషయం బావకు తెలిస్తే ఇక పెద్ద గొడవ జరుగుతుంది అని చెప్పేసి విధంగా ఎలాగైనా తెలుసుకోవాలని చెప్పేసి వెంటనే సీసీ కెమెరాల దగ్గరికి వెళ్తుంది భూమి. నాకు తెలిసి ఆ అపూర్వే అని చెప్పేసి అనుకుంటుంది. వెంటనే సీసీ కెమెరాలో ఓపెన్ చేపిస్తుంది. అక్కడ వార్డ్ బాయ్ ఓపెన్ చేసిన తర్వాత అందులో అపూర్వ వచ్చినట్టు, ఇక శారదను చంపడానికి వచ్చినట్టుగా చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరి దీని ప్రకారం అపూర్వ బండారాన్ని భూమి బయట పెడుతుందా, ఏం జరగబోతుంది అనేది రివ్యూలో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి.